రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ కోసం చలో విజయవాడ ఉద్రిక్తత. అవును, విద్యార్థులకు సంబంధించి చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలు విడుదల, జీవో నెంబర్ 77 రద్దు, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీ, thalliki vandanam అందరికీ వర్తింప చేయాలన్న తదితర డిమాండ్లతో విజయవాడ ధర్నా చౌక్ వద్ద చేస్తున్న ఆందోళన ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. వారందరినీ కూడా Ajit Singh Nagar, Satyanarayanapuram 1 town police స్టేషన్లకు తరలించారు. స్పృహ తప్పి పడిపోయిన మహిళ విద్యార్థిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఎస్ఎఫ్ఐ ఆందోళనకు పీడీఎఫ్ మాజీ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు మద్దతు అయితే తెలిపారనమాట. అయితే thalliki vandanam కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు కావచ్చు, అదేవిధంగా వీటికి సంబంధించి అనేక డిమాండ్లతో ఈరోజు విద్యార్థులందరూ కూడా నాయకులు, విద్యార్థి నాయక సంఘాలందరూ కూడా పట్టుబట్టడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వం ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా అందరికీ కూడా అందే విధంగా చేయాలని, కొంతమందికి అందట్లేదని చెప్పేసి వీరి వాదన అనమాట. వెంటనే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, thalliki vandanam డబ్బులు రాని వరకు విడుదల చేయాలని చెప్పేసి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.